హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు జయ ఏంటి ఎలా రెడీ అయింది అనుకుంటున్నారండి? ఈరోజు అయితే మా మామ మా మామయ్య అలా మనవడు బర్త్డే ఉందండి, అందు గురించి వెళ్తున్నాం అనమాట. నేను మా ఆయన గారు వెళ్తున్నామండి. అటు సైడ్ రోడ్లు బాగోవు, అందు గురించి నేను మా ఆయన మాత్రమే వెళ్తున్నాము. పిల్లలకైతే చికెను చికెన్ పలావ్ చేశానండి మధ్యాహ్నం, అది ఉంది. పిల్లలు అయితే ఉంచేస్తున్నామండి. ఒకసారి చూద్దాం రండి. చికెన్ చికెన్ కర్రీ. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ సెవెన్ అవుతుందండి. మరి ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే లేట్ అవుతుంది. ఇక్కడికి మా మేము ఉన్న దగ్గరికి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే రెండు గంటల జర్నీ ఉంటుందండి. మాడుగుల జగన్నాథపురం అనమాట మా అమ్మమ్మ వాళ్ళదేను. ఆ ఊర్లోనే మా మామయ్య వాళ్ళ కూతుర్ని ఇచ్చారు. నేను పుట్టిందంతా ఆ ఊర్లోనండి. మిగతా వీడియో అంతా అక్కడ కంటిన్యూ చేసుకుందామండి. వంటకు పెట్టుకున్నానండి, వెంటనే తీస్తాను అనమాట. టైం లేదు, వంట చేసుకొని అలా పెట్టుకొని తీస్తాను, అందు గురించి సరిగ్గా పనిలేదు. ఈరోజు నా అవుట్ఫిట్ చూడండి.
ఇప్పుడైతే మేము ఇద్దరం తయారైపోయామండి. పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళలేదంటే అటు సైడ్ రోడ్లు బాగోవండి, తర్వాత ఇంకా రాత్రి మీద కదా ప్రయాణం, అందు గురించి తీసుకెళ్ళలేదన్నమాట. మా ఇద్దరమే వెళ్తున్నాం. ఇంకా తమ్ముడాలు కూడా వస్తారంటండి, అమ్మాలు రారంట, అమ్మ నాన్న అయితే రారంట, తమ్ముడాలు ఇద్దరు వస్తారు. మా మరదలు అయితే ముందే వెళ్ళిందండి. ఇదిగోండి ఫంక్షన్కి అయితే వచ్చేసామండి. మొత్తం అందరం బాబుకి అక్షింతలు వేసి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము. చిన్న తమ్ముడు హాయ్ చెప్తున్నాడండి మీకు. ఇదంతా మా ఫ్యామిలీ అండి. తమ్ముడాలు ఇద్దరు, మరదలు, పిన్ని అండి నా వెనకాతల నించున్న ఆవిడ, నాలాగే ఉంటుంది అనమాట. మా పిన్నిలాగే నేను ఉంటానేమో. మా చెల్లెలు అమ్మాయి చెల్లి అనమాట, నా ముందు వెళ్ళేవారు. మా చిన్న చెల్లి అండి, మా పిన్ని కూతురు. తర్వాత మా చిన్న తమ్ముడు, తమ్ముడు వెనకాతలు ఉన్న అమ్మాయి ఏమో పె పెద్ద చెల్లి, పెద్ద చెల్లి తర్వాత పిన్ని, పిన్ని తర్వాత మరదలు, పెద్ద తమ్ముడు. అందరం ఒకసారి అయితే ఫోటో తీయించుకోవడానికి వెళ్తున్నామండి. బాబుకి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఫోటో అయితే తీయించుకుంటాము.
మా మామయ్య లేరండి. మామయ్య అయితే వన్ ఇయర్ అవుతుంది చనిపోయి. మామయ్య అక్క ఇద్దరూ లేరు. మా మరదల చెల్లి, తర్వాత మామయ్య కూతురు అనమాట. మా పెద్దమ్ముడికి మా మామయ్య కూతురునే చేసుకున్నాం. ఏంటో అండి అలా కంగారు కంగారుగా ఆశీర్వాదాలు అయితే ఇచ్చేసాము. ఇంక భోజనాలు చేసేయాలండి. మేమైతే వెళ్ళిపోతామండి. తమ్ముడాలు, పిన్నాలు, చెల్లాలు వీళ్ళందరూ ఉంటారు. మేమైతే పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచేసాం కదా, అందు గురించి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ లుంగి కట్టుకున్న ఆయన అయితే మా అమ్మమ్మ వాళ్ళ మేనల్లుడండి. అదే ఊరండి, అదే ఊరనమాట. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారిది కూడా అదే ఊరనమాట, జగన్నాథపురమే. కేజీపురం అంటారండి, జగన్నాథపురం అనేసి కూడా అంటారు. ఎవరికైనా తెలుసండి ఈ ఊరు, మాడుగుల జగన్నాథపురం అండి. మా చిన్నాన్నను మా మరుదులు ఇద్దరు అయితే వేరే ఫంక్షన్కి వెళ్ళవలసి వచ్చిందంటండి. అందు గురించి వాళ్ళైతే రాలేదు. మా అమ్మాయిల గురించి ఇంతకుముందు చెప్పాను కదండి, వాళ్ళైతే తొమ్మిడాలు వెళ్తున్నారు కదా అనేసి వాళ్ళు రాలేదనమాట. కొంచెం చలి కూడా ఎక్కువగా ఉంది కదండి, అందు గురించి అయితే రాలేకపోయారు. ఇంకా అందరం భోజనాలు అయితే చేసేస్తున్నామండి. ఇంకా మేమే లాస్ట్ అనమాట. ఇంకా చాలామంది చేసేసారు, మేము లాస్ట్లో వచ్చామన్నమాట. ఇంకా అందరం ఒకే దగ్గర సిట్టింగ్ చేసి భోజనాలు అయితే చేసేస్తున్నాము. ఇంక ఇప్పుడు ఎలాగ వెళ్ళాలనేసి చిన్న టెన్షన్ అయితే ఉందండి. టైం అయితే చాలా అయిపోయింది. చాలా దూరం అండి మేము ఉన్న దగ్గరికి. ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి చాలా దూరం అనమాట. దగ్గర రెండు గంటల జర్నీ అయితే పడుతుందండి. చాలా లేట్ అయింది కదా, ఇప్పుడు ఎలాగెళ్ళాలి ఈ చలిలో అనేసి కొంచెం టెన్షన్ పడ్డాము. పిల్లల్ని తీసుకురాకపోవడమే మంచిదైంది అనుకున్నామండి. ఈ చలిలోని ఇంత నైట్ టైము తీసుకెళ్ళాలంటే కొంచెం ఇబ్బందే కదండి. మేము అందరం భోజనం చేస్తున్నామండి. వీళ్ళు ఇప్పుడు వచ్చారనమాట. తమ్ముడు మరదలు అయితే ఇంకా చేయలేదండి భోజనం. పెదనాన్న పెద్దమ్మ కదండి, కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, అందు గురించి అయితే వాళ్ళిద్దరూ ఇంకా భోజనం తెచ్చుకోలేదు. మేమైతే తొందరగా భోజనం చేసేస్తున్నామండి, ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోవాలి కదండి. పిల్లలు ఇద్దరు ఉండిపోయారండి, అందు గురించి వెళ్ళవలసి వస్తుంది, లేకపోతే ఉండిపోదు. ఇలాంటప్పుడే కదండి అందరం కలుసుకుంటాం, కుటుంబ సభ్యులందరం ఒక దగ్గర ఉంటాం కదా, తొందరగా వెళ్ళాలనిపించదు. కానీ తప్పట్లేదన్నమాట. రాత్రి టైంలో పిల్లలిద్దరూ ఉంటే భయపడిపోతారు కదండి, అందు గురించి అయితే మేము ఎర్లీగా భోజనం చేసి బయలుదేరేసామండి. మా వాళ్ళందరూ ఉంటారు నైట్కి, ఉదయం లేసి వస్తానన్నారండి. మేమైతే వచ్చేసాము.
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే అండి, bye, take care, thank you friends. వద్దు వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching, take care and bye friends.